Hello everyone, welcome to DV Entertainment. 1977వ సంవత్సరంలో నటరత్న నందమూరి తారక రామారావు గారు జయప్రద కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా యమగోల. ఈ సినిమాకు దర్శకులు తాతినేని రామారావు గారు. ఈ సినిమా కోసం ఆ రోజుల్లో యమలోకం సెట్టును అద్భుతంగా తీర్చిదిద్ది ప్రేక్షకులను మైమరిపింపజేశారు తాతినేని రామారావు గారు. అంతేకాకుండా ఈ చిత్రంలో ఎన్టీఆర్ గారి నటన అద్భుతం, అమోఘం. ఎందుకంటే ఆయన కైకాల సత్యనారాయణ గారితో చేసినటువంటి సన్నివేశాలు ఈ చిత్రానికే ప్రధాన హైలైట్. యముడిగా కైకాల సత్యనారాయణ గారు కూడా అద్భుతంగా నటించారు. ఈ చిత్రం యొక్క ఒక చిన్న రికార్డును చూడండి. భీమవరంలోని నటరాజ్ థియేటర్లో 50 రోజులకు 1,67,030 రూపాయలు సాధించి ఆల్ టైమ్ భీమవరం రికార్డు కొట్టింది ఈ సినిమా. 1977వ సంవత్సరంలో అన్న ఎన్టీఆర్ గారికి మూడు బ్లాక్ బస్టర్లు వచ్చాయి. అడవి రాముడు, దానవీర శూరకర్ణ, యమగోల. చూడండి, ఒకే సంవత్సరం మూడు చిత్రాలు బ్లాక్ బస్టర్ అంటే అది మామూలు మాట కాదు. అది అన్న ఎన్టీఆర్ గారి స్టామినాకు నిదర్శనం. ఈ చిత్రంలో రావు గోపాలరావు గారి విలనిజం, అల్లు రామలింగయ్య గారి హాస్య సన్నివేశాలు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించాయి. ఈ చిత్రానికి చక్రవర్తి గారు అద్భుతమైన పాటలను పొందుపరిచారు. ఓలమ్మి తిక్కరేగిందా అనే పాట అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్. ఇవండి యమగోల చిత్ర విశేషాలు. Thank you, subscribe.